ఎస్ఎస్సి రెండు వేల ఎనిమిది వందల అరవై ఒకటి ఎస్ఐ ఉద్యోగాలతో ఎస్ఎస్సి Notification విడుదల చేసింది. Staff Selection Commission Delhi S S C, Delhi Police, Central Armed Police ఫోర్సెస్లో రెండు వేల ఎనిమిది వందల అరవై ఒకటి సబ్ ఇన్స్పెక్టర్ ఖాళీల భర్తీకి Notification విడుదల చేసింది. అర్హత, ఆసక్తిగల పురుషులు, మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతోంది. రెండువేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ నుంచి అక్టోబర్ పదహారు వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. పోస్టు పేరు, ఖాళీలు: Sub Inspector G D C A P F male and female రెండు వేల ఎనిమిది వందల అరవై ఒకటి. అర్హత: పోస్టులను అనుసరించి ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ ఉత్తీర్ణత ఉండాలి. ఎత్తు: పురుషులు నూట డెబ్బై సెంటీమీటర్లు, మహిళలు నూట అరవై ఐదు సెంటీమీటర్లు ఉండాలి. చెస్ట్ ఎనభై నుంచి ఎనభై ఐదు సెంటీమీటర్లు ఉండాలి. వయోపరిమితి: రెండువేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటవ తేదీ నాటికి ఇరవై నుంచి ఇరవై ఐదేళ్లు ఉండాలి. ఎస్సీ ఎస్టీకి ఐదేళ్లు, ఓబీసీకి మూడేళ్లు, ఈఎస్ఎం అభ్యర్థులకు మూడేళ్లు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. జీతం నెలకు రూ ముప్పై ఐదు వేల నాలుగు వందలు నుంచి రూ లక్ష పన్నెండు వేల నాలుగు వందలు. దరఖాస్తు ప్రక్రియ: ఆన్లైన్ ద్వారా. దరఖాస్తు చివరి తేదీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరు. ఆన్లైన్ దరఖాస్తు స్వీకరణకు చివరి తేదీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదహారు. దరఖాస్తు ఫీజు చెల్లింపు చివరి తేదీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేడు. ఆన్లైన్ దరఖాస్తు సవరణ తేదీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు. పరీక్ష తేదీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్, డిసెంబర్. దరఖాస్తు ఫీజు రూ వంద. ఎస్సీ, ఎస్టీ, ఎక్స్ సర్వీస్మ్యాన్ అభ్యర్థులకు ఫీజు లేదు. ఎంపిక: రాతపరీక్ష, Physical Standard Test P S T, Physical Endurance Test P S T ఆధారంగా.